ఒక అమ్మగా కుటుంబ బాధ్యతలు తీసుకుని కానిస్టేబుల్ విధులు నిర్వహిస్తూ తండ్రికి తగ్గ కూతురు అనిపించుకున్నారు. నాన్న పేరును నిలబెట్టాలి అని అన్నీ తానై పిల్లలను కూడా మా నాన్న బాటలోనే ఉండాలని కలలు కన్న తనకు హ్యాట్సాఫ్ చెప్పాలి. ఒకే ఇంట్లో అందరూ పోలీస్ శాఖలో ఉండటం, పోలీస్ శాఖలో ఉండాలి అని పట్టుదలతో ఇప్పుడు కొడుకు పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్, కూతురు కానిస్టేబుల్ ఉద్యోగాలను పట్టుబట్టి పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసింది. పిల్లల భవిష్యత్తుకు గంగమణి కుటుంబ భారం మోస్తూ, ఇటువైపు కానిస్టేబుల్ ఉద్యోగం బాధ్యతలు మోస్తూ, ఇలా అన్నీ తానై కుటుంబ బాధ్యతలను భారం అనుకోకుండా తోడబుట్టిన చెల్లెళ్ళు, కడుపుల పుట్టిన పిల్లలకు ఫ్యూచర్ ఇచ్చింది గంగమణి. కూతురు శ్రీజ కానిస్టేబుల్ ఈవెంట్స్లో అన్ని పరీక్షలకు ముందంజలో ఉంది. కూతురు శ్రీజ కానిస్టేబుల్ జాబ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అని తెలిపింది. నాకు తెలియకుండానే అప్లై చేసింది. అమ్మ సూచనలు, సలహాలతో ప్రిపేర్ అయి ప్రిలిమ్స్, ఈవెంట్స్, మెయిన్స్ క్వాలిఫై అయ్యా. ఫస్ట్ అటెంప్ట్లోనే సెలెక్ట్ అయ్యా. చిన్న ఏజ్లో జాబ్ వచ్చినందుకు నాతో పాటు అమ్మా నాన్న full happy. Future group prepare అయ్యి ఉన్నత ఉద్యోగం సాధించాలన్నది నా టార్గెట్. నేను ఎస్ఐగా సెలెక్ట్ కావడంలో క్రెడిట్ అంతా మా అమ్మదే. నాకు చాలా సపోర్ట్ చేసింది. నాకంటే ఎక్కువ అమ్మే కష్టపడింది. డిగ్రీ చదువుతున్నప్పటి నుంచే జాబ్ మీద ఫోకస్ పెట్టాడు. సొంతంగానే బుక్స్ తెచ్చుకొని చదువుకున్న జాబ్ సాధించేందుకు కోచింగ్ తప్పనిసరి కాదు. నేను 2 నెలలు కోచింగ్ తీసుకున్నా అది పెద్దగా ఉపయోగపడలేదు. సెల్ఫ్ స్టడీ వల్లే జాబ్ సాధించగలిగా. కొడుకు నవీన్ చంద్రలా గర్వంగా ఉంది. పోలీస్ కావాలన్నది నా కల. పట్టుదలతో సాధన చేసి కానిస్టేబుల్ ఉద్యోగం సాధించా. నా కుటుంబాన్ని బాగా చూసుకోగలనని.
నమస్కారం, నా పేరు శ్రీజ. నేను మెదక్ రూరల్ పోలీస్ స్టేషన్లో ఉమెన్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. మా అన్నయ్య కూడా నాతో పాటు 2024 బ్యాచ్కి ఎస్ఐగా సెలెక్ట్ అయ్యాడు. తను కామారెడ్డి జిల్లాలో ఎస్ఐగా పనిచేస్తున్నాడు. మా అమ్మ కూడా మెదక్ జిల్లాలో కానిస్టేబుల్గా పనిచేస్తుంది. మేము ఇంత చిన్న ఏజ్లో ఈ స్థాయికి రావడం మా అమ్మే కారణం. తను చదివించి తను కష్టపడింది. ఈ జాబ్ వచ్చాక అసలు నాకు ఏం చెప్పాలో, నాకు ఈ జాబ్ రావడానికి కారణం మా అమ్మే కాదు, మా అన్నయ్య కూడా. ఇద్దరు చాలా కష్టపడి నన్ను చదివించి ఇంత చిన్న స్థాయిలో నన్ను నిల్చోబెట్టారు. మా అన్నయ్య నేను కలిసి చదువుకునేవాళ్ళం. తను నాకు చాలా సహాయపడ్డాడు చదివేటప్పుడు కానీ, ఈవెంట్స్ కొట్టేటప్పుడు కానీ. మా మమ్మీ కూడా ఉదయాన్నే లేచి మమ్మల్ని నిద్ర లేపి గ్రౌండ్కి తీసుకెళ్ళి ఈవెంట్స్ కొట్టించి తను కూడా చాలా కష్టపడింది. చదువుకుంటే మనం ఏదైనా సాధిస్తాం. మహిళలు అన్నాక చదివి ఉద్యోగం కొడితే వాళ్ళకంటూ కూడా రెస్పెక్ట్ ఉంటుంది. ఈ జాబ్ కొట్టాకే నాకు రెస్పెక్ట్ అంటే ఏంటో తెలిసింది. ఇంత చిన్న ఏజ్లో రెస్పెక్ట్ రావడం ఈ అంతా క్రెడిట్ మా మమ్మీకే.
పిల్లలు పోలీస్ డిపార్ట్మెంట్లోకి వచ్చినందుకు హ్యాపీగా ఉంది. చదువు, ఉద్యోగాల విషయంలో వాళ్ళకి ఎలాంటి రెస్ట్రిక్షన్స్ పెట్టలేదు. ఉన్నత చదువులు చదివి ఉద్యోగాలు సాధించాలని మాత్రమే చెప్పిన. కరోనా టైంలో చదువుకున్నందుకు టైం దొరికింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యారు. నా ఇద్దరు పిల్లలు ఫస్ట్ అటెంప్ట్లో పోలీసు ఉద్యోగాలు సాధించడం చాలా హ్యాపీగా ఉంది. కొడుకు ఎస్ఐగా సెలెక్ట్ అయినందుకు గర్వంగా ఫీల్ అవుతున్నా. ఏ మహిళ తక్కువ కాదు, వాళ్ళ సామర్థ్యం వాళ్లకు తెలియదు. కష్టపడితే ఏదైనా సాధించవచ్చు. సంగారెడ్డి జిల్లా సిర్గాపూర్ మండలంలోని బీబీపేట గ్రామానికి చెందిన నారయ్య, మల్లమ్మ దంపతులకు ముగ్గురు ఆడపిల్లలు. పెద్దమ్మాయి గంగమణికి 8వ తరగతి చదువుతున్నప్పుడే పెళ్లి చేశారు. కానీ తండ్రిని చూస్తూ పెరిగిన గంగమణి మాత్రం బాగా చదువుకుని పోలీస్ కావాలని కలలు కనేది. అందుకే తండ్రి తర్వాత కూడా చదువుకోవడం ఆపలేదు. అంతలోనే ఆమెకు కూతురు, కొడుకు పుట్టారు. తర్వాత భర్తతో విడిపోయి తల్లిగారింటికి చేరింది. ఆ తర్వాత కొంతకాలానికి మెదక్ హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న నారాయణ రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. ఒకవైపు పెళ్లి చేసి పంపిన కూతురు ఇంటికొచ్చే, మరోవైపు ఇంటి పెద్ద దిక్కు కాలం చేశారు అని నారాయణ భార్య మల్లమ్మ రోజూ బాధపడేది. పెద్ద కూతురు బాగోగులు చూసుకుంటూ మిగిలిన ఇద్దరు ఆడపిల్లల పెళ్లిళ్లు చేయడం ఎలా అని ఆవేదన చెందేది. పైగా ఆర్థిక ఇబ్బందుల వల్ల ఎన్నో కష్టాలు పడాల్సి వచ్చింది. కుటుంబ పోషణ భారంగా మారింది. అలాంటి పరిస్థితుల్లో పెద్ద కూతురు గంగమణి కుటుంబానికి అండగా నిలబడాలని నిశ్చయించుకుంది. పట్టుదలతో కష్టపడి చదివి 2014లో నవీన్ చంద్ర, గంగమణి, శ్రీజ పోలీస్ కానిస్టేబుల్గా ఉద్యోగం సాధించారు. కుటుంబ బాధ్యతలను భుజాల మీద వేసుకుని అన్నీ తానే చూసుకుంది. ఇద్దరు చెల్లెలను బీటెక్ వరకు చదివించింది. ఇద్దరు పంచాయతీ సెక్రటరీలుగా ఉద్యోగాలు సాధించారు. వాళ్లకు కూడా తనే పెళ్లిళ్లు చేసింది. గంగమణి మీద కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉండటంతో తన కొడుకు నవీన్ చంద్ర, కూతురు శ్రీజను చదివించడానికి ఎన్నో ఇబ్బందులు పడింది. అయినా బాల్య వివాహం వల్ల తన జీవితం నాశనమైందని, తనలా తన పిల్లలు ఇబ్బందులు పడవద్దని కష్టాలను దాచుకుని పిల్లల్ని చదివించింది. ఆ టైంలో గంగమణి కుటుంబ పరిస్థితి చూసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కొంత సాయం చేశారు. బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చదివిన గంగమణి కొడుకు నవీన్ చంద్ర ఎలాంటి కోచింగ్ తీసుకోకుండానే గంగమణి గైడెన్స్ వల్ల ఫిజికల్ టెస్టులో, ఆ తర్వాత రిటన్ ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యి మొదటి ప్రయత్నంలోనే ఎస్ఐ ఉద్యోగం సాధించాడు. ఇంటర్మీడియట్ చదివిన కూతురు శ్రీజ కూడా తొలి ప్రయత్నంలోనే పోలీస్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయింది. ప్రస్తుతం గంగమణి చేగుంట పోలీస్ స్టేషన్లో విధులు నిర్వర్తిస్తూ ఉండగా నవీన్ చంద్ర కామారెడ్డి జిల్లా బాన్సువాడలో ప్రొబేషనర్ ఎస్ఐగా పనిచేస్తున్నాడు. శ్రీజ మెదక్ రూరల్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తుంది.
నేను మెదక్ డిస్టిక్లో చేగుంట పోలీస్ స్టేషన్లో ఉమెన్ కానిస్టేబుల్గా చేస్తున్నాను. నా పేరు గంగామణి. నాకు చిన్న వయసులో బాల్య వివాహం చేశారు మా అమ్మ వాళ్ళు. నాన్న యాక్సిడెంట్లో చనిపోవడం వల్ల మా అమ్మ ఒక్కతే, ముగ్గురు ఆడపిల్లలం కావడం వల్ల అందులో నేను పెద్ద కూతుర్ని. నాకు చిన్న వయసులో మ్యారేజ్ చేశారు అమ్మ. మ్యారేజ్ చేశాక కొన్ని కారణాల వల్ల అమ్మ దగ్గరికి నేను వచ్చిన. నాకు అప్పటికి ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలను తీసుకొని వచ్చిన అమ్మను మమ్మల్ని చాలా బాగా చూసుకుంది. ఇంకిద్దరు చెల్లెళ్ళు ఉండడం వల్ల అమ్మ నేను కలిపి ఇద్దరు చెల్లెళ్ళని కూడా బీటెక్ చదివించాము. ఇద్దరు చెల్లెళ్ళు గవర్నమెంట్ జాబ్లకు ప్రిపేర్ అయ్యారు. ఎట్ ఏ టైంలో 2019లో పంచాయత్ సెక్రటరీగా సెలెక్ట్ అయ్యారు. పంచాయత్ సెక్రటరీగా సెలెక్ట్ కావడానికి చాలా కృషి ఉంది మా ఇద్దరిది. మేము మహిళలమైనా కానీ ఎప్పుడు కూడా చదివించడానికి ఎప్పుడు వెనకకు కాలేము. వాళ్ళు జాబ్లో సెటిల్ కావాలని ఒక ఎయిమ్ తోటి వాళ్ళని చదివించాము. అట్లాగే ప్రతి ఒక్క పేరెంట్ కూడా వాళ్ళ పిల్లల పట్ల బాధ్యత వహించి పెళ్లి చేయాలి చిన్న వయసులో, తొందరగా మన బాధ్యత తీరిపోతుందనే భ్రమలో ఉంటున్నారు. చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి, విలేజ్లలో చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి. కానీ ఆ విధంగా కాకుండా ప్రతి పేరెంటు ఆడపిల్ల అయినా సరే తను చదివిస్తే రేపు ఫ్యూచర్ మనకి తను సపోర్టుగా ఉంటుంది, తను కూడా ఒక స్థాయిలో నిలబడగలుగుతుంది. కష్టాలు బాధలు అత్తగారింటి కాడ భర్త దగ్గర వచ్చినా కానీ స్వతహాగా నిలబడి తన లైఫ్ని కొనసాగించగలుగుతుంది. ఎవరితోటి ఒక మాట పడే పరిస్థితి రాదు. నేను ఆ విధంగా నా స్థాయిని నేను నిలబెట్టుకోగలిగిన యాజ్ ఏ కానిస్టేబుల్గా నేను ఒక్కదాన్నే కాదు, నా కుటుంబంలో ఉన్న నా ఇద్దరు సిస్టర్స్ జాబర్లే. ఇప్పుడు నా పిల్లల్ని కూడా నేను ఒంటరి మహిళనైనా కానీ నా ఇద్దరు పిల్లల్ని కూడా నేను చక్కగా చదివించుకోగలిగిన. అందులో నా ఆడపిల్లకి కూడా జాబ్ ఉండాలి, డిపార్ట్మెంట్ అంటే ఇదెందుకు అదెందుకు అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను అట్లా ఎప్పుడూ అనుకోలేదు. ఏదో ఒక జాబ్ ఉండాలి ఆడపిల్లకి సెక్యూరిటీగా అనుకొని బాబుతో పాటు పాపకు కూడా సెలక్షన్కి తీసుకెళ్ళడం జరిగింది. తను కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యారు. ఇకపై కూడా మా పాప ఇంకా చదివిస్తాను, అక్కడే ఆగిపోకుండా తన లైఫ్ ఇంకా మంచిగా బ్రైట్ ఫ్యూచర్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ప్రతి పేరెంట్ కూడా వాళ్ళ పిల్లలని ఈ విధంగానే ముందు భవిష్యత్తు ఇచ్చే విధంగా చిన్న వయసులో మ్యారేజ్ చేయకుండా వాళ్ళని చదువులు ఆపేసి బాధ్యత తీరిపోయే విధంగా ఏ పేరెంట్ ప్రవర్తించకూడదని.
Raju, like, share and subscribe to Syera TV. Oh Syera.